మాతా గోవిందమాంబకి, వేదమాత సరస్వతీ దేవికి.
ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉద్దీప్యస్వ జాతవేదాలుగ్ధం నిరుదిర్మమ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. తథాస్తు. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా భక్తానాం ఏకదంతముపాస్మహే. హరి ఓం. విశ్వకర్మాదిశాం మదిస్సనః వశోన్మాదుషో దేవాస్తాం విశ్వరూపాః వశవో వదంతి. ముహూర్తః సుముహూర్తోऽస్తు. బ్రహ్మస్వరూపభువనవేదం స్వరూపం
కారణం బ్రహ్మమూర్తే.
నిత్యం ప్రాణినాం
ప్రకృతి
బ్రహ్మస్వరూపాభ్యాం. బ్రహ్మస్వరూపాభ్యాం. బ్రహ్మస్వరూపాభ్యాం.
बोलो विश्वकर्మ భగవాన్ కి, వేదమాత గాయత్రీ దేవికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకి, శిష్యుడైన సిద్ధయ్య గారికి, వేదమాత సరస్వతీ దేవికి. యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా, అందులో విశ్వ బ్రాహ్మణులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేయనటువంటి విషయం ఏమనగా, ఈరోజు పురుషోత్తమాచార్య విశ్వబ్రాహ్మణ స్మార్త వేద సంస్కృత పాఠశాల నిర్వహణ చేయడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది.
మరి విశ్వబ్రాహ్మణ పూర్వ ఔన్నత్యాన్ని విశ్వబ్రాహ్మణులందరూ కూడా నిలబెట్టేటువంటి అవకాశం ప్రతి కుటుంబానికి, ప్రతి గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరికీ కూడా ఈ యొక్క పౌరోహిత్యం నేర్పించాలనేటువంటి ముఖ్య సదుద్దేశంతో ఈ యొక్క పురుషోత్తమాచార్య వేద సంస్కృత పాఠశాల అనంతారం రొడ్డం మండలం జిల్లా జగిత్యాలలో ఈరోజు మహావైభవంగా పూర్వ విద్యార్థులు మరియు వేద పండితులు మరియు నూతన విద్యార్థులు వీరందరి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క పురుషోత్తమాచార్య విశ్వబ్రాహ్మణ వేద సంస్కృత పాఠశాల ప్రారంభించడం జరిగింది. మరి ఈ వేద పాఠశాల ప్రారంభించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే, విశ్వబ్రాహ్మణులమనే విధమేమి తెలియక వేద విద్యలందు వెనుకబడిరి, అష్టాంగ యోగంబు అభ్యసించగలేక దృష్టులై చెడుదారులు తిరుగురైరి. అయితే మా తాతగారు చింతల గంగరామాచార్యులు మాకు విద్య నేర్పించినటువంటి గురువు గారు మరియు గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ వ్యవస్థాపకులు. వారు ఉండంగా గత 20 సంవత్సరాల క్రితం నన్ను పిలుచుకొని వేద సంస్కృత పాఠశాల మనము మన అనంతారంలో తప్పకుండా నిర్మించాలి, తప్పకుండా ప్రారంభించాలని చెప్పడం జరిగింది. వారి యొక్క ఆజ్ఞానుసారం అది నేను దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ యొక్క వేద పాఠశాల ప్రారంభించడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఈ రోజుల్లో మనందరం చూస్తున్నాం, మన పిల్లలు మనం చెప్పినట్టు వినడం లేదు. కనుక అందరికీ కూడా మన హిందూ సాంప్రదాయం మరియు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా తెలియనటువంటి వాళ్ళు చాలామంది పురోహితులు, అందులో విశ్వబ్రాహ్మణులు చాలా ఉన్నారు. కనుక మన విశ్వబ్రాహ్మణులందరికీ కూడా ఈ వేదం అభ్యసించాలనే సదుద్దేశంతో ఈ యొక్క ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ప్రణవ వేదము, అందులో 4 వేదాలు. మరి ఈ వేదాల యొక్క సారాంశం, వాటి అభిప్రాయం మరియు ఆ యొక్క వేదాలను వల్లించడం, ఇవన్నీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వేద పాఠశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరియు ఈ వేద పాఠశాలల 2 సంవత్సరములు విద్యాభ్యాసం కలదు ప్రతి విద్యార్థికి కూడా. 2 సంవత్సరములలో జ్యోతిష్యము మరియు పురోహితము నేర్పించబడును. ఇందులో మొదలు ప్రారంభము గణపతి పూజ, తర్వాత సూక్తములు, తర్వాత షోడశ కార్యక్రమములు, షోడశ కర్మలు, వీటిని మనం నేర్పించడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరములలో జ్యోతిష్యం, పురోహితం ముఖ్యంగా మనం తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సంస్కృతం కూడా కొంతవరకు పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో విశ్వబ్రాహ్మణుల పూర్వ ఔన్నత్యాన్ని మనం కాపాడాలి, మనందరి బాధ్యత అనే సదుద్దేశంతో ఈరోజు ఈ యొక్క పురుషోత్తమాచార్య స్మార్త విశ్వబ్రాహ్మణ స్మార్త వేద సంస్కృత పాఠశాల మనం ప్రారంభించడం జరిగింది. కనుక యావత్తు విశ్వబ్రాహ్మణులందరూ కూడా, అందులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఈ యొక్క వేద పాఠశాలలో మీ యొక్క పిల్లలను వారి యొక్క భవిష్యత్తు చక్కదిద్దేటువంటి అవకాశం మీకు ఇస్తున్నాము. కనుక ఈ యొక్క పౌరోహిత్యం నేర్పించి వాస్తు, జ్యోతిష్యము, పురోహితంలో ముఖ్యంగా ముందుంచి మన విశ్వబ్రాహ్మణ పూర్వ ఔన్నత్యాన్ని కాపాడాలన్నదే ఈ ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఈ వేద పాఠశాల మనం ప్రారంభించడం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క వేద పాఠశాలలో చేర్పించవలసిందిగా కోరుతున్నాము. ఇందులో ఉచిత విద్య మరియు ఉచిత భోజన వసతి మరియు ఉచిత వసతి, నివాస వసతి. కనుక ఇటువంటి ఉచిత విద్యార్థులకు ఉచితంగా విద్యా బోధన ఇవన్నీ కూడా సమకూర్చినందుకు ముఖ్యంగా కొందరు దాతలు మరియు విశ్వబ్రాహ్మణ పెద్దలు వీళ్ళందరి సహకారంతో ఈ యొక్క వేద పాఠశాల ట్రస్టు నిర్మించి దానితో ఈ యొక్క వేద పాఠశాల మేము ప్రారంభించి వేద పాఠశాల నడిపించడం జరుగును. కనుక వలసిందిగా కోరుతూ మరి తోటి పురోహితులు శ్రీపల్లి బ్రహ్మాచార్యులు వారి యొక్క ఉద్దేశం వారు కూడా ఒక రెండు మాటలు తెలియవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున అనంతారం గ్రామంలో పురుషోత్తమాచార్య వేద పాఠశాల అనేటటువంటి వేద పాఠశాలను మనం ఈ రోజున ప్రారంభం చేయడం జరుగుతున్నది. మరియు విశ్వబ్రాహ్మణులకు ఈ ఔన్నత్యాన్ని తెలియజేయడం, ధర్మ ప్రకారంగా మరి హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ధర్మాన్ని, అంటే ధర్మం అనేటటువంటిది పురోహితంలో ఉంటేనే ధర్మం అనేటటువంటి తెలుస్తుంది. మనం ఏ పని చేసినా కానీ మరి హిందూ ధర్మం తెలవాలంటే ఖచ్చితంగా పురోహిత విద్యను, జ్యోతిష విద్యను మనం నేర్చినప్పుడే ఆ ధర్మం అనేటటువంటి మనకు తెలియపరుస్తుంది. మన పిల్లలకు అందరికీ కూడా విశ్వబ్రాహ్మణుల ఔన్నత్యాన్ని తెలియజేయడం కోసము మరియు ఈ కార్యక్రమాన్ని ధర్మ ప్రకారంగా నిర్వర్తించాలి. ఎందుకంటే మనం ఈ రోజున పురోహితులం విద్య నేర్చుకున్నాం, ఏదో వృత్తి కోసం కాకుండా ధర్మ ప్రకారంగా దీన్ని మనకు ముందుకు తీసుకెళ్ళాలి. ఇందులో ఉన్నటువంటి స్మార్త కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలన్నింటినీ కూడా నిర్వర్తించుకొని ముందుకు వెళ్ళాలి. మరి పురోహిత విద్యార్థులందరూ కూడా దీన్ని వేద పఠనం చేసుకుంటూ, గురుగారు చెప్పినటువంటిది వేద పఠనం చేసుకుంటూ, మరియు ఆ విద్యనంతా కూడా కంఠస్థం చేసి, మరియు ఆ విద్యనంతా కూడా ధర్మ ప్రకారంగా ప్రజలందరికీ కూడా ధర్మ ప్రకారంగా అందజేయవలసిందిగా మనం కోరడం జరుగుతున్నది. మరి ఈ వేద పాఠశాల గురుగారు పెట్టడం చాలా సంతోషకరం. మరి ఈ దగ్గర జగిత్యాల జిల్లా ఈ ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా వేద పాఠశాల లేదు. మరి ఇక్కడ ఈ వేద పాఠశాల పెట్టడం చాలా సంతోషకరం. ఎందరో మాలాంటి పురోహితులను, మాలాంటి విద్యార్థులందరినీ కూడా ఉత్తీర్ణత చేసినటువంటి వాళ్ళు, మరి అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వారు. మరి ఇంకా కూడా ఈ యొక్క తాతగారి ఆశీర్వాదం, చింతల గంగరామాచారి ఆశీర్వాదంతో మరి మా యొక్క గురుగారు గుగ్గిళ్ళ పురుషోత్తమాచారి వారు ఇంకా మునుముందుగా ఈ యొక్క విద్యార్థులు నేర్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా కూడా ముందుగా తీసుకెళ్లాలని మరి ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరుగుతున్నది.